హాయ్ ఫ్రెండ్స్, అంబికా పోలీస్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంది. చెప్పండి మేడం అని అంటాడు ఇన్స్పెక్టర్. ముహూర్తం ఏ టైంకి పెట్టారు అని ఇన్స్పెక్టర్ని అంబిక అడుగుతుంది. బయట విహారీ కోసం ఒక అమ్మాయి భీష్మించుకొని కూర్చొని ఉంది అని ఇన్స్పెక్టర్ చెప్తాడు అంబికాకి. దాన్ని ఎలాగైనా తరిమేసి త్వరగా ఎన్కౌంటర్ చేసేయండి అని అంబిక అంటుంది. ఇన్స్పెక్టర్ విహారీ దగ్గరికి బేడీలు తీసుకొని వస్తాడు. ఏం చేస్తున్నారా నన్ను అని విహారీ అడుగుతాడు. కానీ ఇన్స్పెక్టర్ విహారీ నోటికి బట్ట కట్టి చేతులకి బేడీలు వేస్తాడు. బయట లక్ష్మిని వెళ్ళిపోమని లేడీ కానిస్టేబుల్ లక్ష్మిని తోస్తుంది. అప్పుడు ఎస్ఐ గారు కారులో వస్తాడు. లక్ష్మి వచ్చి కారు మీద పడుతుంది. ఎస్ఐ గారు లక్ష్మి దగ్గరికి వచ్చి ఏమ్మా ఏం కాలేదు కదా అని అడుగుతాడు. సార్, లోపల విహారీ గారిని బంధించి లేరు అని చెప్తున్నారు సార్, ప్లీజ్ సార్ విహారీ గారిని విడిచిపెట్టమని చెప్పండి అని లక్ష్మి అంటుంది. విహారీ గారు లోపల ఉంటే నేనే దగ్గరుండి విడిపించి వీళ్ళందరి ఉద్యోగాలు తీసేస్తానమ్మా, నువ్వు ఇక్కడే ఉండమ్మా, ఈ స్టేషన్ మొత్తం చెక్ చేస్తాను అని ఎస్ఐ అన్ని వైపులా చూస్తాడు. కానీ అక్కడ విహారీ కనిపించడం అంత కనిపించడు. అంతా వెతికానమ్మా, ఎక్కడా కనిపించలేదు అని ఎస్ఐ లక్ష్మితో అంటాడు. మరి విహారిని లక్ష్మి కాపాడుకోగలదా? తెలుసుకోవాలంటే మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చేసి లైక్.